ఓం నమో వెంకటేశాయ. మాకు తిరుమలలో జరిగిన ఈ సంఘటనని ఈరోజు వీడియో రూపంలో మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటేనండి, మన కష్టాలు ఎదురైనప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా ఉన్నట్టయితే ఆ భగవంతుడి సాయం మనకు ఎప్పుడూ అందుతుందండి. ఎవరో ఒకరి రూపంలో ఆయన మనకు సహాయపడతారు. మేము ఏప్రిల్ 2వ తారీఖున తిరుపతి వెళ్ళామండి. 3వ తారీఖు మాకు కళ్యాణంకి టికెట్ బుక్ అయ్యి ఉంది. అయితే 2వ తారీఖు తలనీలాలు అవి ఇచ్చాక 3వ తారీఖు పొద్దున్న సుపథంలోంచి మేము కళ్యాణంకి బయలుదేరామండి. అక్కడ కంపార్ట్మెంట్స్లో ఒక్కొక్క కంపార్ట్మెంట్ను కూర్చోబెట్టి ఒక్కొక్క కంపార్ట్మెంట్లో జనాల్ని వదులుతున్నారండి. ఆ వెళ్ళే క్రమంలో మా వారు అక్కడ మెట్టు తగిలి పడిపోయారండి. అయితే అస్సలు లేచి నిలబడలేకపోతున్నారు. వెంటనే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది స్పందించి వాళ్ళ ఫస్ట్ ఎయిడ్ టీముని రప్పించారు. వాళ్ళు వచ్చి స్ప్రే అది చేసినా కూడా ఏం ఫలితం లేకపోయింది. వాళ్ళు అన్నారు అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నారు. కానీ లోపలికి స్ట్రెచర్ వచ్చే వీలు కూడా లేదండి. అప్పుడు ఒక ఆరుగురు మనుషులు ఒక స్ట్రెచర్ తీసుకొచ్చి ఈయన్ని పడుకోబెట్టి అంబులెన్స్లో అక్కడ అశ్విని హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ ఎక్స్రే తీసి వెంటనే వాళ్ళు చెప్పింది ఏంటంటే, తొడలోని ఎముక ఫ్రాక్చర్ అయిందమ్మా, ఆపరేషన్ చేయాలి, కిందన వెంకటేశ్వర హాస్పిటల్కి మేము పంపిస్తాము, అక్కడ మీకు ఆపరేషన్ చేస్తారు అని చెప్పారు. అయితే మా వారికి ఏ మెడికేషన్ వెంటనే ఇవ్వకూడదండి, ఆయనకి చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. అవన్నీ నేను ఇంకో వీడియోలో చెప్తాను. అయితే నాకు నా దగ్గర ఫోన్ కూడా లేదండి. అప్పుడు ఆ టెక్నీషియన్ ఫోన్లోంచి నేను మా చిన్నబాబుకి ఫోన్ చేశాను. తను ఢిల్లీలో ఉంటాడు. మా బాబు వెంటనే నేను బయలుదేరి వస్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పాడండి. ఇది పొద్దున్న 11, 11:30 టైంలో జరిగింది. వెంటనే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు మమ్మల్ని అంబులెన్స్లో కిందన వెంకటేశ్వర హాస్పిటల్కి పంపించారండి. అయితే రాత్రి 11:30కి మా చిన్నబాబు వచ్చాడు. వచ్చి వెంటనే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసి మరుసటి రోజు 4వ తారీఖున ఆయనకు ఆపరేషన్ జరిగిందండి. అక్కడ 3 రోజులు హాస్పిటల్లో ఉంచాక 7వ తారీఖున వాళ్ళు అంతా ఎగ్జామిన్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు, వైజాగ్ ఫ్లై చేసి వెళ్ళొచ్చు అని చెప్పి మాకు ఫ్లైట్లో మేము వైజాగ్ తీసుకొచ్చామండి. అయితే ఇప్పుడు ఆయన వాకర్ సహాయంతో బాగా నడుస్తున్నారండి. దీంట్లో నాకు వెంకటేశ్వర స్వామి ఆ సెక్యూరిటీ సిబ్బంది రూపంలో, టీటీడీ దేవస్థానం సిబ్బంది రూపంలో చాలా సహాయం చేశారండి, డాక్టర్స్ రూపంలో. తర్వాత మనకి నేను ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదండి. ఒక్కదాన్నే మొత్తం అంతా రూమ్స్ అన్నీ ఖాళీ చేసుకొని ఆయన్ని తీసుకుని వచ్చాను. ఈ ధైర్యం నాకు ఇచ్చింది కూడా వెంకటేశ్వర స్వామి అండి. ఓం నమో వెంకటేశాయ.